రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జీరో వచ్చింది వాళ్ళు. అంతకుముందు ఎలక్షన్లు అన్నారు కారు కారు 16 అన్నారు, కాదు జీరో. రేపు ఎలక్షన్లలో ఏ ఎలక్షన్లు వచ్చినా, ఏ లోకల్ ఎలక్షన్లు వచ్చినా జీరోలోనే పోతారు వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో స్థానిక ఎలక్షన్లు కానీ, జడ్పీటీసీ ఎలక్షన్లను కానీ, ఏ ఎలక్షన్లోనే కానీ జీరోలోనే పోతారు వాళ్ళు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కటి కూడా చూస్తూ ఉన్నారు, మహిళలు చూస్తూ ఉన్నారు, యువకులు చూస్తూ ఉన్నారు, రైతులు చూస్తూ ఉన్నారు. ఏమేమి స్కీములు చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు, ఏమేమి ఇస్తూ ఉన్నారు, డెవలప్మెంట్ ఏమేమి చేస్తూ ఉన్నారు, మరి టీఆర్ఎస్ వాళ్ళు ఏమేమి చెప్పారు. మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, వాళ్ళు జైల్లో పడ్డారు, వాళ్ళు ఫామ్ హౌస్లో పడ్డారు, ఇంకిద్దరు ఉరుకులాడుతూ ఉన్నారు. ఇక ఇద్దరు పని కూడా అయిపోతుంది. ఇక నెల 2 నెలలు 3 నెలలు అయితే వాళ్ళు కూడా జైలు పాలయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ ఉనికి కోసం మాకు రైతులకు చేస్తలేరు, వీళ్ళు అభివృద్ధి చేస్తలేరు, స్కీములు చేస్తారు. వాళ్ళు ఏం చేసినా ఒక ఇల్లు ఇచ్చిరా మన మండలంలో ఒకసారి చెప్పండి, మన కాన్స్టిట్యున్సీలు ఇచ్చిరా ఒకసారి చెప్పండి, ఒక కార్డు ఇచ్చిరా చెప్పండి. ఏం చేసారు? ఏమీ కూడా చేయలే. ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలు చైతన్యవంతులు, ప్రజల ప్రభుత్వం మనది, రైతుల ప్రభుత్వం మనది, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఎన్నికల వాగ్దానంలో ఆ రోజు వరంగల్లో ఏదైతే సోనియా గాంధీ డిక్లరేషన్ చేసిండ్రో, ఈరోజు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మన సీఎం గారు ప్రతిదీ కూడా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతులు కూడా బాధపడవద్దు, తప్పకుండా రైతు రుణమాఫీ అవుతుంది. వాళ్ళు ఏదైతే మీటింగ్ పెట్టిరో వాళ్ళ పార్టీ ఉనికి కోసం తప్ప ఏదో పెట్టాలనే ఉద్దేశం తప్ప రైతులు కూడా బాధపడవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఎవరు టీఆర్ఎస్ ఆగమాగం ప్రెస్ మీట్ పెట్టారు, రుణాలేం మాఫీ కాలేవని. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా 60-70% వాళ్ళందరూ కూడా రుణాలు మాఫైనాయి. మరి సిగ్గుశరం ఉండొచ్చిరా, సిగ్గుశరం లేకొచ్చిరా? దాని మీదకి ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడి, మా కిష్మిక తక్కువ మాట్లాడినా కానీ నేను కూడా జాగ్రత్తగానే మాట్లాడతా. ఏదైతే నిన్న మాట్లాడిండ్రు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడినప్పుడు నేను కూడా మాట్లాడుతున్నా. ఏదైతే కేటీఆర్ మాట్లాడుతున్నాడు, అధికారులు పనిచేస్తారా, రైతుల దగ్గరికి రైతులు అధికారుల దగ్గర పోతారా అని మాట్లాడిన ఈ కేటీఆర్కి నేను చెప్తున్నా, అవి మాకు రుణమాఫీ కాలేదు, కొంతమంది కాలేదు, టెక్నికల్ ఆప్షన్ మీద కాలేదు. మా సోలక్పల్లి ఉన్నది, సోలక్పల్లిలో 90% అయిపోయింది, ఒక 10% రైతులకు కాలేదు. 10% రైతులకు ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారు ఏం చెప్పింది, ఆడ ఏవో రైతుల దగ్గరికి రండి, మీ దాని టెక్నికల్ ప్రాబ్లం ఉంటే తీసుకోండి అని చెప్పి రైతులందరూ సంతోషంతో పోయి రైతు మాఫీ చేసుకుంటే మరి నీకెందుకురా నాయన ఇదంతా బాధ మీకెందుకు?
కేటీఆర్ నేను చెప్తున్నా, ముఖ్యంగా ఏదైతే హరీష్ రావు కూడా మాట్లాడుతున్న రుణమాఫీ చేయలేదని చెప్పి హరీష్ రావు కూడా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, నీకేమైనా సిగ్గు శరం బుద్ధి జ్ఞానం ఏమైనా ఎత్తు పెరిగిన మొఖాలు చెప్పాల దమాకుంటుంది అన్నట్టు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి రైతుకు లేని బాధ నీకెందుకురా, మీ కుటుంబానికి, కల్వకుంట్ల కుటుంబానికి నీకెందుకురా ఈ సన్నాసి లక్షణాలు? మీ అయ్యనేమో అట్లా, నువ్వేమో ఇట్లా, మీ బావనేమో అట్లా, ఆమె కోటల దంది చేసి ఆమె జైలు పాలైపోయింది. మీ ఖాందానే మొత్తం కథమయ్యే పరిస్థితురా నాయన ఈ తెలంగాణలో.
మాకు రాలేదని చెప్పి మరి Aadhaar card xerox, passbook xerox తీసుకొని బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకొని పోతే మేము డబ్బులు వేస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ వ్యవసాయ అధికారులు ఏమైనా నిర్లక్ష్యం చేస్తే పైన కలెక్టరేట్లో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది, హెల్ప్ లైన్. మరి అక్కడ కూడా మనము ఫిర్యాదు చేయగలుగుతాం. ప్రతి రైతుకు నేను ఇలా స్పష్టంగా చెప్పదలుచుకున్న పత్రికా విలేకరుల ద్వారా ప్రతి రైతుకు తప్పనిసరిగా రుణమాఫీ అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ మా కాంగ్రెస్ ముఖ్య నాయకులు మొత్తం 2 మండలాల వాళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ ఏ రైతుకైతే ఇబ్బంది అవుతుందో మండల కాంగ్రెస్ కమిటీ వాళ్ళకు కూడా మీరు తెలియజేయండి. ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటారు. ఉండి మరి గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులను తీసుకొని వచ్చి ఏమైనా సమస్యలు వాళ్ళకు ఉన్నట్లయితే రాని వాళ్లకు ఏవో దగ్గరికి తీసుకొచ్చి మరి దాని గురించి చర్చించి మరి వాళ్ళకు వచ్చే విధంగా చేస్తారు. మరి ఇంత ఓపిక లేకుండా 15 తారీఖు నాడు మరి 2 లక్షల వరకు రుణమాఫీ జరిగింది. ఇలా వారం రోజులు కూడా గడవలేదు. స్పష్టంగా చెప్పిర్రు, రాని వాళ్లకు ఇంటింట కూడా సర్వే చేస్తామని చెప్తుంది ప్రభుత్వం. రాని వాళ్ళు ఫిర్యాదు చేస్తే ఫిర్యాదు చేసుకొని మేము ఏవో గారిని కూడా కలవడం జరిగింది. మాకు అప్లికేషన్స్ వస్తున్నాయి, దానిని తీసుకొని ఎవరైతే మాకు అప్లికేషన్ ఇచ్చిరో స్పష్టంగా వాళ్ళ ఇంటికి పోతాం, బ్యాంకుకు పోతాం, స్పష్టంగా ఎందుకు రాలేదని తెలుసుకుంటాము. వాళ్ళకు వచ్చేంత వరకు మేము తప్పనిసరిగా నిర్విరామంగా కృషి చేస్తామని చెప్పి స్పష్టంగా ఏవో గారు చెప్తారు. మరి ప్రతి మండలాల్లో ఏవోలు ఉంటారు. మరి ఈనాడు వారం రోజులు గడవక ముందే సమయం.